తెలుగుదేశం పార్టీకి భారీ కుదుపు అనుకోవచ్చు, లేదంటే ఎదురు దెబ్బ అనుకోవచ్చు. కేశినేని నాని ఒక బలమైన కృష్ణా జిల్లా నేత వెళ్ళి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో పార్టీలో అయితే చేరటం జరిగింది. చేరిన తర్వాత ఆయన చేసిన కామెంట్లు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అలాగే లోకేష్ గారిని ఉద్దేశించి ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
ఇప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలకి, వైసీపీ ఎమ్మెల్యేలకి ఎంపీలకే పర్మిషన్ దొరకట్లేదు, అంటే అపాయింట్మెంట్ దొరకట్లేదు జగన్ గారిది. నువ్వు అక్కడ నేను రాజీనామా చేస్తున్నాను అనగానే నీకు అపాయింట్మెంట్ ఎట్టొచ్చింది? ఇది ఐదారు నెలల నుంచి జరుగుతున్న కుట్ర. ఏమండి ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు మీరు, తెలుగుదేశానికి కుదుపు అంటున్నారు. మహానాడుకు ఒంగోలులో మహానాడు జరిగింది, ఎన్నాళ్ళు అయిందండి? రెండు సంవత్సరాలు అయింది.
టూ ఇయర్స్ అయిపోయింది,
కేశినేని నాని గారు వచ్చారా?
రాలేదు.
మొన్న రాజమండ్రిలో మహానాడు జరిగింది, వచ్చారా? యువగళం పాదయాత్ర విజయవాడలో ఎంటర్ అయింది, వచ్చారా? మరి ఏ కార్యక్రమానికి హాజరు కాకుండా నువ్వు లోపారి కేంద్ర ఒప్పందాలు చేసుకుంటూ ఐదారు నెలల నుంచి వాళ్ళ టచ్లో ఉంటూ వాళ్ళ కార్యక్రమాలు చేస్తూ అలా చేస్తున్నారే, మరి దాని గురించి చెప్పరా? అంటే ఆల్రెడీ మీరు మొత్తం ప్లాన్ చేసుకున్నారు, ఎప్పుడు వెళ్ళిపోదామా అని సిద్ధంగా ఉన్నారు. సిద్ధంగా ఉండి ఇప్పుడు అవకాశం దొరికింది, ఏదో ఒక నింద వేసి వెళ్ళాలనే తప్పితే తప్పితే ఏమి లేదండి. అసలు కేశినేని నాని గారికే సీటు ఉంది అక్కడ, ఎంపీ సీట్ ఆయనకైనా బాబు గారే చెప్పి ఆయన అన్నాడు ఒక ఇంటర్వ్యూలో, బాబు గారు నన్ను చేయమన్నారని. మరి చేయడానికి నీకు వచ్చిన నష్టం ఏంటి? నువ్వు బురద జల్లి ఏదో బదనాం చేయాలని చూస్తే కుదరదండి. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ జగ జనసేన పార్టీ రెండు కలిసి మంచి జోషులో ఉంది. ఒక్క విజయవాడ ఒకటి కాదు, స్టేట్ మొత్తం వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ మేము అనంలే కానీ సుమారు నూట యాభై సీట్లు నూట నలభై ఏడు సీట్లు వచ్చేట్టుగా సిద్ధంగా ఉందండి. గవర్నమెంట్ ఫామ్ చేస్తుందండి.
కృష్ణా జిల్లాలో టీడీపీని అరవై శాతం ఖాళీ చేస్తా, ఇది నా సవాల్ అంటున్నాడుగా మరి.
అవునా? మరి నేను ఒక్కడే ఎందుకు వెళ్ళాడు? మరి మిగతా ఇన్ఛార్జీలు తీసుకుని వెళ్ళొచ్చుగా. కేశినేని నాని ఒక్కళ్ళగా వెళ్ళింది
అంటే ఇంకొకరు కూడా వెళ్ళారుగా, స్వామిదాస్.
స్వామి దాస్. అదే అండి, ఒకటి తీసుకెళ్తే స్క్రీన్ షిఫ్ట్ అయిద్దా? ఇప్పుడు అక్కడ సింబల్, విజయవాడ సింబల్, వ్యక్తి కాదు. గుంటూరు కృష్ణ అంటే టీడీపీకి కంచుకోట. ఆ కంచుకోటను కదిలియటం ఎవడి వల్ల కాదు, ఎవరి వల్ల కాదంతే. ఇప్పుడు ఈ నానిగారు పోతే ఇంకొక నాని వస్తాడు, ఇంకో ఎవరో ఒకళ్ళు వస్తారు, నిలబెట్టుకుంటాం, గెలిపించుకుంటాం, టీడీపీ అధికారం వచ్చేది పక్కా. అదండి.
లోకేష్కి ఏ అర్హత ఉందని పాదయాత్ర చేశాడు, అతను పాదయాత్రలో నేను ఎందుకు పాల్గొనాలి అని ఒక కామెంట్ చేశారు. మళ్ళీ రెండో కామెంట్ చూస్తే మహానాడుకి నాకేమన్నా పిలుపు ఉందా, నన్ను పిలవలేదు కదా అని ఒక వ్యాఖ్య అయితే చేశారు కదా. మరి
సర్వసాధారణ కార్యకర్త నాకే ఫోన్ వచ్చింది, నాకే మెసేజ్ వచ్చింది, నువ్వు ఎంపీవి నీకు రాదా? ఆయన ఒక మాట అన్నాడు, విన్నావు మీరు, జూమ్ కాల్లో నేను అటెండ్ అవ్వను, టెలికాన్ఫరెన్స్ అటెండ్ అవ్వను అన్నాడు. మరి నాకు వస్తుంది టెలికాన్ఫరెన్స్, నువ్వు ఎందుకు నీకు ఎందుకని అటెండ్ అవ్వను నువ్వు? అదేమంటారు దాన్ని? నువ్వు వెళ్ళిపోవటానికి నిందేయటం తప్పితే నువ్వు చేసేదేం లేదు. అసలు తెలుగుదేశం పార్టీ అంటే మంచికి మారు పేరు. ఒక సిస్టమేటిక్, ఒక పద్ధతి, ఒక వైనం తైనం అన్నీ ఉంటుంది. ఒక చిన్న కార్యకర్త నుంచి పై స్థాయి నాయకుల వరకు ప్రతి ఒక్కరికి కాల్ వస్తుంది. ఇప్పుడు అది బాధ్యతగా తీసుకొని నువ్వు చేయాలా, నువ్వు వెళ్ళిపోవటానికి నిందలేయటం కరెక్ట్ కాదని మేము అంటున్నామండి.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే కనుక ఆయన చెప్పింది చంద్రబాబు నాయుడు మోసగాడని చెప్పి ప్రపంచానికి తెలుసు, కానీ పన్నెండేళ్ల తర్వాత నాకు ఈ రోజే తెలిసింది.
అని చెప్పి ఆయన చేశాడు కదా వ్యాఖ్య. మరి
ఇప్పుడు మోసగాడని చెప్పి ఎవరు అంటారు? రాష్ట్రం మొత్తం ఆయన దేవుళ్ళ కొలుచుకున్నట్టే నీకు మోసగాడు అంటే నీకు నీకు ఆల్రెడీ టికెట్ ఇస్తామని చెప్పారు కదా, ఇప్పుడు మోసగాడు ఎట్ట అవుతాడు? ఇప్పుడు మోసగాడు ఎలా అయ్యాడు? నువ్వు ఏదో లోపల పెట్టుకొని ఏదో చేయాలని చెప్పేటప్పుడు జగన్ దగ్గర ఏం లేదు, అందరూ పారిపోతే నేనన్నా ఉందాం మెప్పు పొందాం అనే బిల్డప్ కోసం వెళ్ళాడు తప్పితే అదే తల్లిపాల దగ్గర రెండు కూర్చుంటాడు నేను అంతకుముందు అన్నాను, అలాగే ఉంది. ఇప్పుడు దాకా నీకు గుర్తింపు తెచ్చింది తెలుగుదేశం పార్టీ, నిన్ను నిలబెట్టింది తెలుగుదేశం పార్టీ, నేను రెండుసార్లు ఎంపీగా సీట్ ఇచ్చి గెలిపించుకుంది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి ఈరోజు ద్రోహం చేసావు, జనాలు ఊరుకుంటారా? అందరూ చూస్తున్నారండి. ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్తారండి.
ఇంకో విషయానికి వస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో కొత్తగా ఆడుదాం ఆంధ్ర అంటూ పిల్లలతో ఒక పక్కన ఆడుతూనే మరో పక్కన చూస్తే కనుక ఎమ్మెల్యేలతో ఆడుతున్న స్థాన చలనాల ఆట, అంటే ఒక రకంగా చెప్పాలంటే చదరంగం, వాళ్ళతో ఆడుతున్న చదరంగం, రాజకీయ చదరంగాన్ని ఎలా చూడాలంటారు?
చెప్పండి. పిల్లల్ని మభ్యపెట్టుకుంటూ వాళ్ళని గంజాయి మత్తుల్లో మద్యం మత్తులో దింపేసి వాళ్ళ జీవితాలతో ఒక ఆట ఆడుకున్నాడు. ఆంధ్ర ప్రజలతో అడ్డమైన రేట్లు పెంచేసి ఇష్టారాజ్యంగా చేసి ఒక ఆంధ్ర ప్రజలందరితో ఆడుకున్నాడు. ఇప్పుడు ఎమ్మెల్యేలతో వాళ్ళకి స్థానాలు మార్చి ఇక్కడ ఇప్పుడు అక్కడ పనికిరానివాడు ఇక్కడ పనికి వస్తాడా? విడదల రజనీ గారు ఉన్నారు, చిలకలూరుపేటలో పనికి రాకపోతే నాకు ఇక్కడ వేసింది అంటే అక్కడ అక్కడ పనికిరాని ఆమె ఇక్కడ పనికి వచ్చిద్దా? తప్పు కదండి. ఏమి లేదు, ఓడిపోతామని భయం పట్టుకుంది. ఇచ్చిన చోట ఇస్తే మళ్ళీ ఆ కొంచెం అవకాశం కూడా ఉండదు. ఇక్కడ ఒక గేమ్ చేంజ్ చేసి ఏదో ఒక మభ్య పెట్టి అటో ఇటేసి ఇటో నట్టేసి రాజకీయ కుట్ర చేయడం తప్పితే ఇందులో ఒరిగేది ఏం లేదండి. వాళ్ళు ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే ఫ్రస్ట్రేషన్లో ఈ గేమ్ ఆడుతున్నారండి.
ముఖ్యంగా చూస్తే కనుక స్థాన చలనాలు అవుతున్న వాళ్ళల్లో ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు మాత్రమే ఎందుకు ఉంటున్నాయి అంటారు?
ఎస్సీబీసీ అంటే వీళ్ళు చెప్పే మభ్య మాటలు మాయ మాటలు నమ్మి ఏదో మోసపోతున్నాం. ఆల్రెడీ మోసపోయాం. ఎన్ని ఇరవై ఏడు సంక్షేమ పథకాలు ఎస్సీలకు తీసేశాడండి. ఏ నాయకుడు అని మాట్లాడుతున్నాడా? బీసీ కార్పొరేషన్లు వరకు పేరుకే కార్పొరేషన్లు ఉన్నాయి, ఒక్కటన్నా నిర్వీర్యంగా ఉందా? అసలు కుర్చీలు లేవండి కార్పొరేషన్లో. చైర్మన్లకి ఏం కార్లు జీతాలు, కుర్చీలు కార్పొరేషన్లో ఒక్క నిధులన్నా వదిలాడా? ఎన్ని అసలు ఏం ఏం లేదు. వర్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను మోసగించడం కోసం ఆడుతున్న గేమ్ అండి. అందుకే ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఒక టైటిల్ పెట్టుకున్నాడు. ఇది జగన్ ఆడే గేమ్ ఆట అదండి.
ముఖ్యంగా చూస్తే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నేను ఒక కామెంట్ చేస్తూ ఆయన మాట్లాడింది ఏంటంటే కనుక, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎంతమంది కలిసి వచ్చినా నా వెంట్రుక పీకలేరు అనే మాట అయితే మాట్లాడాడు. అసలు ఈ భాషా ప్రయోగం ఎలా చూడాలంటారు?
అబ్బో, ఈ జనసేన ఇప్పుడు ఇప్పుడు వైసీపీ వచ్చిన కాడి నుంచి భాష అనేది ఆంధ్రప్రదేశ్లో చండాలం అయిపోయింది. అసలు ప్రతి ఒక్కడు ఇదివరకు అమ్మ అంటానికి ఆలోచించేప్పుడు నీ అమ్మ నా కొడక ఆ మాటలు వస్తున్నాయి. అంత దారుణం అయిపోయింది. మీరే చూస్తున్నారు ఒక విలేకరిగా అంత దారుణంగా ఉందో ఆంధ్రప్రదేశ్ పరిస్థితి చూస్తున్నారు. ఇప్పుడు ద్వారంపూడి మాట్లాడినాడు కదా, వాళ్ళకి ఆల్రెడీ అయిపోయింది సినిమా. మన పవన్ కళ్యాణ్ అన్నాడు, ఆడ మా ఆడబిడ్డల జోలికి వచ్చావు, నిన్ను నిన్ను చిత్తు చిత్తుగా ఓడిపోతే నా కొడక అని చెప్పి తొడగొట్టాడు పవన్ కళ్యాణ్. ఆ మాట మీద మేము నిలబడి ఉన్నాం, గెలుస్తాం. ఆ గెలిచిన తర్వాత వాళ్ళు ఏ ఎడకు పారిపోతారో చూద్దురు.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఈ మధ్యకాలంలో చాలా జరుగుతున్నాయి. ఇంకో విషయం కూడా ఏంటంటే అంబటి రాంబాబు, మీరెవరు నా అంబటి రాంబాబు విషయం పక్కన పెడితే కొడాలి నాని ఒక తీవ్రమైన వ్యాఖ్య చేశారు. చంద్రబాబు నాయుడు గారు మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం పేరుతోటి పదిహేను వేలు ఇస్తాము, అవసరమైతే మూడో పిల్లాడు ఉన్నా ఇస్తాము అనే మాట ఒక సభలో అంటే, కొడాలి నాని వచ్చి నీ పప్పు గాడికి ఇచ్చుకో, వాడిని కష్టపడమని ఇంకొకళ్ళని కనమను అంటూ చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చేయవచ్చు అంటారు?
చెప్పట్లేదండి. ఈ వల్గర్ లాంగ్వేజ్, చెత్త చెదారం మొత్తం ఆడ చేరి వాళ్ళకి ఫ్రస్ట్రేషన్లో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియట్లేదు.
ఎందుకంటారు కొడాలి నానికి అంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు వచ్చిందంటారు?
అవునండి, ఇప్పుడు రాష్ట్రం మొత్తం వన్ సైడ్ అయిపోయింది. రాష్ట్రం మొత్తం తెలుగుదేశం రావడానికి, తెలుగుదేశం జనసేన రావడానికి సిద్ధంగా ఉంది, ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. రేపు ఓడిపోతే ఎటు పోతాడో కూడా ఫస్ట్ పారిపోయే వ్యక్తి అతనే. అందుకని ఈ ఫ్రస్ట్రేషన్లో ఇష్టం వచ్చినట్టు ఈ కారు కోతల్లో పిచ్చి మాటలు మాట్లాడుతుంది. ఏమండి, ఎవడా సార్ నీ తండ్రిని కొనమంటారా కొడాలానిగా? నీ తండ్రిని నీకు తోడుకు ఇంకోటి కనమను మగోడైతే. ఈ పుట్టుకోత్రాల గురించి అనవసరం, దేవుడిచ్చిన వరం అది, దాన్ని మీరు కించపరచడం తప్పు. అది వాడు దమ్ముంటే వాడి తండ్రిని వాళ్ళ అమ్మని ఇంకోటి కనమని చూపిమ్మను, అప్పుడు చంద్రబాబు నాయుడు ఇంకోటి కానీ చూపిస్తాడు. అది.